హాయ్ అండి, welcome back to our channel a nandini vlogs 76. So నేనైతే మా మమ్మీ వాళ్ళ ఊరికి వచ్చిన moharram పండుగకి. 4 days అయితే moharram పండుగ జరుగుతుంది. ఎలా ఎలా జరుగుతుందో మీకైతే ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. సో ఫస్ట్ డే అయితే మా మమ్మీ మలీదా అలాగే బిరంజి రైస్ అదే తాల్పేసిన అన్నము అది మొత్తం నైవేద్యంగా చేస్తుందన్నమాట ఇక్కడ. సో ఈ నైవేద్యం మొత్తం తీసుకొని వెళ్తారు. సో 2 రోజులు అయితే ఓన్లీ నైటే దేవుడికి ఎక్కించుకొని వస్తారు. డే మొత్తం ఏముండదు. నైట్ మొత్తం నైవేద్యం చేసుకొని స్నానం చేసి నైవేద్యం చేస్తారన్నమాట. నైవేద్యం చేసి దేవుడి దగ్గరికి వెళ్ళి ఎక్కించుకొని వస్తారు. సో డే ఫస్ట్ అయితే సిద్ధిముద్ది అలాగే లాల్ సాబ్ అనే దేవుడికి అయితే ఎక్కించుకొని వస్తారు పీర్లకి. moharram పండుగ కదా, పీర్లకైతే ఆ ముగ్గురు పీర్లకైతే ఎక్కించుకొని వస్తారు ఫస్ట్ డే అయితే సిద్ధిముద్ది అలాగే లాల్ సాబ్. సో ఇప్పుడైతే మలీదా చేస్తుంది నైవేద్యంగా. ఇక్కడ అయితే చూడండి మిక్సీలో వేసి రుబ్బుతారన్నమాట. చపాతీలాగా చేసి దొడ్డు దొడ్డుగా మొత్తం కట్ చేసి చపాతీలాగా చేసిన తర్వాత అది చేస్తారు. సో ఈ పీర్లే అన్నమాట సిద్ధిముద్ది అని. సో ఈ సిద్ధిముద్ది అలాగే లాల్ సాబ్ అన్నమాట. ఫస్ట్ డే ధూపం వేస్తున్నారు చూడండి. moharramకైతే మెయిన్గా ధూపమే వేయడం అయితే. ఈ దేవుడేమో లాల్ సాబ్. సో నైవేద్యం ఎక్కించుకొని ఇంటికి వెళ్ళిన తర్వాత అయితే ఆ రోజు మొత్తం అంటే నైట్ మొత్తం, నైట్ నుంచి మార్నింగ్ వరకు అయితే ఇక డ్యాన్స్ చేస్తారు, అలా ఇవాళ చేస్తారు అన్నమాట. ఇక రౌండ్ తిరిగి పాటలు పాడుకుంటూ చేస్తారు కదా, అది మొత్తం చేస్తారన్నమాట ఆ రోజు అయితే. సో ఇక్కడ దేవుడు కనిపిస్తున్నారు కదా, ఈయనకేమో డే 2లో అయితే నైవేద్యం పెడతారు.
పీర్లకి నైవేద్యం చేయాలి కదా, అందుకనే పొయ్యి మొత్తం క్లీన్ చేసేసి దీన్ని అలకాలి. ఇప్పుడు క్లీన్ చేసేసి ఇక్కడ మొత్తం మూసేసి అలికేస్తాను అనమాట. అలకకుండా అలానే నైవేద్యం చేయకూడదు, అందుకే అలికేస్తున్నాను అనమాట. అలికేసి కాలు చేతులు ముక్కలు కడుక్కొని అప్పుడైతే నైవేద్యం చేయాలి. మరి थोड़ा తెగి తోలు తెగిబడ ಬೆಲ್ಲೆ ಚಂದ ತೆಗಿ ಅಡ್ಡ ತಿಡ್ಡ ತೆಗಿಬೇಡ, ಚಂದ ಹೊಂಟದ ಅಲ್ಲದು. ಜರ ತೆಗಿ ಹೋಗ್ತಾ ಅನ್ಕೊಂಡು ಬನ್ನ ಇಂತ ಪ್ಲೀಸ್.
టమాటాలు అయితే కోస్తుండు చూడండి మా తమ్ముడు. సో టమాటా కర్రీ అయితే చేయాలి ఇప్పుడు.
ఇది పిండి అయితే కలుపుతున్నాను. దీంతో గుర్రం అయితే చేయాలంట. గుర్రం అంటే గుర్రం షేప్ కాదన్నమాట. ఫోర్ షేప్లో కట్ చేసి ఫోర్కి అతికించాలి. నేను చూపిస్తాను చూడండి. బంద్
అయితే చేసుకోవాలి, రౌండ్గా చేసుకొని కట్ చేసుకోవాలన్నమాట. ఇలా 4 డివైడ్స్గా కట్ చేసుకోవాలి. మా ఇంట్లో ఈగలు ఎక్కువ ఉన్నాయి, ఎందులోనైనా ఈగలు ఫస్ట్ అంటే చూడండి ఎన్ని కన్నా.
ఇలా అయితే కట్ చేసుకోవాలన్నమాట. కున్నాక ఇలా నాలుగు మూలలకైతే ఇలా టచ్ చేసేసేయాలి, అటాచ్ చేసేసేయాలి. దీన్నే గుర్రం అని అంటారు. కన్నడలో అయితే కుదురి అని అయితే అంటామన్నమాట. ఆల్రెడీ వంటలన్నీ చేసి పెట్టేసి చూపిస్తారా చూడండి ఇప్పుడే. కన్నడలో కుదిరి అని అంటారు ఈ నైవేద్యం. కానీ ఇది మళ్ళా ఇదేమో మలీదా, మళ్ళా ఇదేమో అన్నం చేసింది, పసుపు వేసి అల్లం వెల్లుల్లి వేసి ఇలా బిరంజీ లాగా చేసింది అన్నమాట. బాగుంటుంది ఇది, నాకు చాలా ఇష్టము. కూర లేకుండా ఓన్లీ అన్నమే తినేస్తా, కారం వేయరు కానీ నాకు చాలా ఇష్టం అది.
సో ఇక్కడికైతే వస్తామన్నమాట డే 2లో. సో ఇది ఒకటి, ఇంకొక పీరు ఉంటారు, అక్కడికైతే వెళ్తాము. ఇక్కడ అక్కడ నైవేద్యం ఇచ్చేసి ఇంటికైతే వెళ్తామన్నమాట. ఇక్కడ నైవేద్యం పెట్టరు, ఓన్లీ అగరబత్తులు పెట్టి ఇక సుత్తులేసి వస్తామన్నమాట, ప్రదక్షిణలు చేస్తామన్నమాట. సో ఇదే చూడండి సెకండ్ పీర్ అయితే. యాక్చువల్గా 4 పీర్లు ఉంటాయి, కానీ మేము 2 పీర్లకైతే వెళ్ళాము. ఎందుకు ఏమో తెలియదు కానీ మేము చిన్నగా ఉన్నప్పటి నుంచే మా అమ్మ నాన్నమ్మ వాళ్ళే అస్సలు వెళ్ళారంట ఇంకా 2 పీర్లకి, ఓన్లీ 2 పీర్లకే వెళ్తాము. చూడండి ఎంతగానో పొగ అయిందో, మొత్తం ధూపం వేసి వేసి పొగ అయిపోయింది. ఫుల్ పబ్లిక్ ఉంటారు అక్కడ. ఇదేమో డే 3 అన్నమాట. బీబీ ఫాత్మా వస్తారన్నమాట మా ఊరికి, వేరే ఊరు నుంచి, గొందిగై నుంచి మా ఊరికి అయితే తీసుకుని వస్తారు కారముంగికి. ఇక మార్నింగ్ తొందరగానే రావాలి కానీ ఈరోజు కొంచెం లేట్ అయిందన్నమాట ఈ ఇయర్ అయితే. సో 11 గంటలకు అట్లా వచ్చిర్రు, ఇక 4 గంటలకైతే వెళ్ళిపోయారు అన్నమాట. ఈ బీబీ ఫాత్మాకి వేరే ఊరు నుంచి తీసుకొని వస్తారు, అందుకనే అక్కడ నుంచి తీసుకొని వస్తారు కాబట్టి లేట్ అయింది. బీబీ ఫాత్మా వచ్చినప్పుడైతే మా ఊర్లో ఉన్న పీర్ల మొహం మొత్తం ఇలా బట్టతోని కట్టేస్తారన్నమాట. ఎందుకంటే ఈ బీబీ ఫాత్మా మా ఊరి ఆడబిడ్డ అంట. సో ఏమో అంతగా తెలియదు కానీ ఆడబిడ్డ అంటారు. ఈ ఊర్లో ఉన్న పీర్లందరూ వాళ్ళ కొడుకులు కూతుర్లు అంట. ఇక వాళ్ళు వచ్చినప్పుడు మొహం చూపించరు, ఎందుకేమో బట్టలతో కట్టేస్తారు, అంతగా తెలియదు నాకు కూడా. ఇక కూర్చోబెట్టిన తర్వాత అందరూ బియ్యము అలాగే కొబ్బరి పోస్తారు, ఇలా వడి బియ్యం అట్లా పోస్తారు మొత్తము. యాక్చువల్గా ఇది అందరి ఊర్లో అందరూ అయితే ఇలానే చేస్తారు కదా, బియ్యం పోయడము ఇలా పోస్తారు అన్నమాట. అందరు వచ్చి దేవుడికి కూర్చోబెట్టిన తర్వాత అయితే పాడతారు, అలాగే డ్యాన్స్ చేస్తారు. ఈసారి అయితే డ్రామా కూడా చేసిర్రు అన్నమాట. ప్రతిసారి ఏం చేయకుండా ఈసారి డ్రామా కూడా చేసిర్రు.
ನಿಮ್ಮವ್ವ ಮನಿದೊಳಗ ಇದ್ದಿದರನ, ನಾನ ಹೋಯ್ತೇನ ನನ್ನ ತವರು ಮನೆಗ, ನಿಮ್ಮವ್ವ ನೀನ ಇರ್ಬೇಕಂತಿದಳನ. ಸತ್ಯಂ ನಿಮ್ಮವ್ವ ನೀನ ಇರ್ಬೇಕಂತಿದಳನ, ನಿಮ್ಮವ್ವ ನೀನು ಈ ಮುದುಕಿಗೆ ಒಯ್ಬೇಕು ನೀನ.
ఇక్కడ చూడండి, ఇక్కడైతే పోతురాజు డ్రామా అయితే తీసుకుని వచ్చారు చూడండి. ఇక్కడ చీర కట్టుకొని ఇది కొడుతున్నారు కదా, ఆయన బాయ్ అన్నమాట. అలా చీర కట్టుకొని వచ్చి ఇక్కడ చూడండి, పోతురాజులాగా వేషం వేసుకున్నారు చూడండి. ఇది వేషం అయితే ఇలా తీసుకుని వచ్చిర్రు అన్నమాట, అందరు నవ్వుకుంటారని. ఇక్కడేమో పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అంట, ఇలా వేషం తీసుకుని వచ్చిర్రు నవ్వుకుంటారని పెళ్ళి అయితే చేసిర్రు అన్నమాట అలా.
ನೆಲ್ಲ ನೆಲ್ಲ ನೆಲದ ಮುತ್ತೈದೆಯರು ಎಣ್ಣೆ.
ఇక్కడైతే దేవుడికి తీసుకుని వెళ్తున్నారు. దేవుడికి తీసుకుని వెళ్ళేటప్పుడు దేవుడు అయితే ఇక ఈయన ఒంట్లోకి అయితే వచ్చాడు చూడండి. బీబీ ఫాతిమా అయితే అలా వచ్చిండ్రు, ఏమో చెప్తున్నారు ఊర్లో వాళ్ళకి, చూడండి మీరే.
నేను చెప్పిన కదా మొహం మూసేస్తారని, చూడండి ఇలా మూసేసారు చూడండి. సో ఆ దేవుడిని తీసుకుని వెళ్ళిన తర్వాత సాయంత్రం అయితే ఇక్కడ ఈ దేవుడి దగ్గర అయితే మళ్ళీ చేస్తారనమాట. నేను వీడియో తీసేటప్పుడు సెట్టింగ్లో ఏం చేసినానేమో కానీ ఇలా వీడియో అయితే బ్లాక్ వచ్చేసింది. సో ఇలా తిరుగుతారన్నమాట దేవుడు దాని చుట్టుముట్టు. కాస్త వీడియో మిస్ అయిపోయింది కొంచెము. ఈ దేవుడు ఇంకా ఇద్దరు దేవుడు అయితే ఉన్నారన్నమాట. మిన్ను ఏడుస్తున్నాడని ఇంటికి వెళ్ళిపోయినా వీడియో మిస్ అయిపోయింది తీయడము, కానీ తర్వాత తీసినాను చూడండి. ఇక్కడ కూడా డే నైట్ మొత్తం మార్నింగ్ వరకు అయితే పాటలు పాడుతూ ఉంటారు. ఇంకా రెండు పీర్లకి తీయడం మిస్ అయిపోయానని చెప్పిన కదా, ఇక్కడ ఉన్నారు చూడండి. ఇక్కడ లాస్ట్లో ఇద్దరు పీర్లు అయితే కనిపిస్తున్నారు కదా, ఆయన వాళ్ళిద్దరు అనమాట. సో మేము మా దగ్గర ఎందుకేమో ఆ ఇద్దరు పీర్లకి నైవేద్యం తీసుకుని వెళ్ళారన్నమాట.
ಮಗ ತಳಿಲೆಂದೇ ಬಂದು ತಾಯಿ ಒಳ್ಳೋತಾನ, ಮಗ ತಳಿಲೆಂದೇ ಬಂದು ತಾಯಿ ಒಳ್ಳೋತಾನ. ಮಗ ತಳಿಲೆಂದೇ ಬಂದು ತಾಯಿ ಒಳ್ಳೋತಾನ, ಮಗ ತಳಿಲೆಂದೇ.
ఇదేమో డే 4 అన్నమాట. సిద్ధిముద్ది అలాగే సర్జకైతే మళ్ళీ మహాదేవ్ గుడి దగ్గరికి అయితే తీసుకొని వెళ్తారన్నమాట. ఇక్కడ సుట్లు వేస్తున్నారు చూడండి. చుట్టుముట్టు తిరగడానికి రాదు కదా, ఇలా కింది నుంచి అయితే వెళ్తారన్నమాట. ఒక 5 సుట్లు అయితే ఇలా వేస్తారు కింది నుంచి వెళ్ళి. డే 4 రోజు అయితే మార్నింగ్ తొందరగా తీస్తారు, 9కి అట్లా లేపుతారనమాట దేవుళ్ళకి. ఇక డ్యాన్స్ చేసుకుంటూ తీసుకొని వెళ్తారు. తీసుకొని వెళ్ళి మళ్ళీ తీసుకొని వస్తే ఇక moharram పండుగ అయిపోయిందన్నమాట.
ఇక్కడికైతే తీసుకొని వస్తారు. ఇక్కడ తీసుకుని వచ్చి కింద పెట్టి కొంచెం వాటర్ అయితే పెడతారన్నమాట. దేవుడికి వాటర్ పెట్టి ఇలా ధూపం వేస్తారు. మొత్తం ధూపం వేసిన తర్వాత తీసుకుని వెళ్తే moharram పండుగ అయిపోయినట్టే అన్నమాట. 4 days moharram పండుగ కంప్లీట్ అయిపోయింది. సో మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్, షేర్, కామెంట్ అయితే చేయండి ప్లీజ్.